నకిలీ మద్యం కేసులో నిందితుల లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. నకిలీ ఇన్వాయిసులు, డమ్మీ జీఎస్టీ నెంబర్ల ద్వారా కథ నడిపించినట్లు సిట్, ఎక్సైజ్ అధికారుల దర్యాప్తులో తేలింది. దాదాపు 4 ఏళ్ల పాటు ఇదే రీతిలో చౌక మద్యం, స్పిరిట్ లేబుళ్లు, క్యారమెల్ వంటి వాటిని హైదరాబాద్, బెంగళూరు వంటి నుంచి ఇబ్రహీంపట్నం ములకల చెరువుకు రవాణా చేసినట్లు గుర్తించారు. అరెస్టుకు ముందు నిందితులు తమ ఫోన్లలోని సమాచారాన్ని తొలగించగా ఫోరెన్సిక్ ల్యాబ్లో నిపుణులు తిరిగి రాబట్టారు.
నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు ఆర్థికంగా చితికిపోయి మాజీ మంత్రి జోగి సోదరుల అండదండలతో 2021 నవంబర్లో హైదరాబాద్ నుంచి అక్రమ మద్యాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చి అమ్మడం ప్రారంభించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. వైసీపీ హయాంలో తెలంగాణ కంటే ఏపీలో మద్యం ధరలు ఎక్కువగా ఉన్నందున హైదరాబాద్లోని నిజాంపేటలో ఓ భవనాన్ని అద్దెకు తీసుకుని జనార్దన్ రావు అక్కడ చీప్ లిక్కర్ కొనుగోలు చేసేవారని గుర్తించారు. ఆ మద్యాన్ని 35 లీటర్ల క్యాన్లలో నింపి నిజాంపేట నుంచి కేపీహెచ్బీ వరకు ఆటోల్లో రవి, శ్రీనివాసరావులు తరలించేవారని తేలింది. అక్కడి నుంచి ఏపీఎస్ఆర్టీసీ పార్సిల్, ప్రైవేటు ట్రాన్స్పోర్టు ద్వారా ఇబ్రాహీంపట్నం పంపించేవారని సిట్ అధికారులు గుర్తించారు. పార్సిల్ బుకింగ్కు ఇబ్రాహీంపట్నంలోని ఏఎన్ఆర్ బార్లో నిర్వహణా బాధ్యతలు పర్యవేక్షించే మురళీకృష్ణ పేరుతో డమ్మీ జీఎస్టీలు సృష్టించి ఫినైల్, స్విమ్మింగ్ పూల్ శుభ్రం చేసే లిక్విడ్ పేరుతో కన్సైన్మెంట్లను పంపించేవారని తేల్చారు. క్యాన్లను ఇక్కడ అందుకున్న ఐదో నిందితుడు హాజీ మద్యాన్ని లీటరు 180 మిల్లీలీటర్ల సీసాల్లోకి నింపి విక్రయించేవారని సిట్ అధికారుల దర్యాప్తులో గుర్తించారు. ఇబ్రాహీంపట్నానికి చెందిన నాగబాబుకు చెందిన జీఎస్టీ లైసెన్స్ను జనార్దన్ రావు ఉపయోగించుకున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. నాగబాబుకు ఫినాయిల్, మరుగుదొడ్లు శుభ్రం చేసే యాసిడ్ తదితర ఉత్పత్తులకు సంబంధించి ఏజెన్సీ ఉండగా జీఎస్టీ లైసెన్స్ను నిందితుడు తీసుకున్నట్లు తేలింది. బెంగళూరు నుంచి స్పిరిట్, క్యారమెల్, ఎసెన్స్ను సరఫరా చేసే బాలాజీకి పంపించారని గుర్తించారు. నకిలీ మద్యం తయారు చేసేందుకు ఉపయోగించే ముడి పదార్థాల్ని ములకల చెరువు, ఇబ్రాహీంపట్నానికి నకిలీ ఇన్వాయిస్ల ఆధారంగా రవాణా చేసేవారని సిట్ అధికారులు తేల్చారు. అద్దెపల్లి ఆధీనంలోని ప్లాంట్లకు 1,31,000 బాటిళ్లను శ్రీనివాస పెట్ బాటిల్స్ యజమాని 11వ నిందితుడు శ్రీనివాసరెడ్డి అందించినట్లు గుర్తించారు. ఏడో నిందితుడు బాదల్ దాస్కు చెందిన ఫోన్లో నకిలీ మద్యం తయారు చేస్తుండగా చిత్రీకరించిన వీడియో సిట్ అధికారులకు దొరికింది. ఇందులో బాదల్ దాస్తో పాటు మరికొందరు వ్యక్తులు స్పష్టంగా కనిపించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఎనిమిదవ నిందితుడు ప్రదీప్ దాస్ నుంచి సీజ్ చేసిన ఫోన్లో నిందితులు నకిలీ మద్యం సీసాల పెట్టెల్ని మోసుకెళుతున్న ఫోటోలు ఉన్నాయని తెలిపారు. సీసాలు సరఫరా చేసిన శ్రీనివాసరెడ్డికి చెందిన ఫోన్, కంప్యూటర్లో అనేక ఆధారాలు దొరికాయన్న సిట్ అధికారులు రెండో నిందితుడు జగన్మోహన్ రావుతో జరిపిన వాట్సాప్ సంభాషణలు, కాల్ రికార్డులు, సొమ్ము చెల్లింపులు బయటకొచ్చాయని వెల్లడించారు. A4 N Ravi, A13 Tirumala Shetty Srinivasarao ఫోన్లలో తలారి రంగయ్య, చెక్కా సతీష్లకు వాట్సాప్లో పంపించిన లేబుళ్ల డిజైన్లు, వాటి నకిలీలు, ఆన్లైన్ చెల్లింపులు బయటపడ్డాయి.